Vasavi Club International executive vice president Irukulla Ramakrishna పుట్టినరోజు సందర్భంగా సోమవారం ముగ్గురు విద్యార్థులకు స్కూల్ బ్యాగుల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Jidigam Lakshmaiah, secretary Suggula Chandrasekhar, Padmala Prabhakar, VNKCGF silver regional chairman Manchala Prabhakar, RAC Balli Somasekhara, Koditala Karunasagar పాల్గొన్నారు.
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ఆదేశం అనుసారంతో ఈరోజు international executive vice president Irukula Ramakrishna జన్మదిన సందర్భంగా వారి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆదేశం అనుసారంగా ఈరోజు ఒక ప్రోగ్రాము ఒక పేద విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు ఒక 3 బ్యాగులు, మినిమం 3 బ్యాగులుగా పేద విద్యార్థులకు ఇవ్వదలుచుకున్నాము. ఆ కార్యక్రమం పంపిణీ చేయడం గురించి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగినది. ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణకు గారికి వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ బ్యాగులు డిస్ట్రిబ్యూటింగ్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంకు ఆర్సి మంచాల ప్రభాకర్ గారు, క్లబ్ ప్రెసిడెంట్ గిరిగం లక్ష్మయ్య గారు, సెక్రటరీ సుగ్గుల చంద్రశేఖర్ గారు,
జై
జాయింట్ సెక్రటరీ కరుణ.
భువనగిరి క్లబ్ మెంబరు, ఇప్పుడు IV international executive president Irukula Ramakrishna గారు వారి బర్త్డే సందర్భంగా మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు ఆదేశానుసారము మనము అదే స్కూల్లో చదివే పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడే కార్యక్రమం జరిపిస్తున్నాము. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం జరిపించినాము. Thank you.
జై వాసవి. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారి ఆదేశానుసారం మన executive vice president Irukula Ramakrishna గారి జన్మదిన సందర్భంగా పేద విద్యార్థులకు 3 బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ మంచాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, ఆర్యూసీ బల్లి సోమశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.